దసరా తరువాత వచ్చే పవిత్రమైన గౌరి పౌర్ణిమ రోజు వచ్చింది. ఆ రాత్రి చంద్రుడు కాంతి విరజిమ్ముతూ భూమంతా సుగంధమయం చేస్తున్నాడు. ఒకప్పుడు ఓ రాజు, రాణి భక్తి పరులుగా జీవించేవారు. వారికి ఒక్క సంతానం లేకపోవడం వల్ల చాలా బాధగా ఉండేది. ఒక రోజు రాణి గౌరీదేవి ఆలయానికి వెళ్లి కన్నీరు పెట్టుకుంది. అమ్మా! నాకు పాపాయి కావాలి. ఆమె నీలా భక్తి, శీలవంతురాలిగా ఉండాలని కోరుకుంటున్నాను అని ప్రార్థించింది. దేవి రాణి భక్తిని చూసి ప్రసన్నమై ఇలా అనింది: ఈ దసరా తరువాత వచ్చే గౌరి పౌర్ణిమ నాడు నన్ను పూలతో, పసుపు, కుంకుమతో పూజించు. నీ మనసులోని కోరిక నెరవేరుతుంది. కొన్ని నెలలకే రాణికి ఒక అందమైన పాపాయి పుట్టింది. ఆమెను గౌరీ అని పేరు పెట్టారు. ఆ రోజు నుండి ప్రతి సంవత్సరం రాజ్యంలో గౌరీ పౌర్ణిమను గొప్పగా జరుపుకునేవారు. ఆ పండుగను చూసిన వారికి సౌభాగ్యం, సంతోషం లభిస్తుందని విశ్వాసం. గౌరీదేవిని భక్తితో పూజించిన వారికి సౌభాగ్యం, సంతానం, శాంతి అన్నీ లభిస్తాయి. ఓ గౌరీదేవి! మా ఇంట్లో ఎల్లప్పుడూ నీ ఆశీర్వాదం ఉండాలి. శాంతి, ఆనందం, సౌభాగ్యం నింపాలి. ఓం గౌరినమః. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ చేయడం మర్చిపోకండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి మరిన్ని తెలుగు డివోషనల్ కంటెంట్ కోసం.